ఇంత పొద్దున్నే ఈ ముసలోడు ఎటు పోయినట్టు? అమ్మ ముసలోడా, కోడిపెట్ట చుట్టూ తిరిగినట్టు ఈడు అల్ల చుట్టూ తిరుగుతాడేంది? ఊళ్ళే మా ఇజ్జత్ మానం పోతుంది ఈడు చేయబట్టి. ఛీ! రాజేషు, ఓ రాజేషు!
ఆ,
ఇక రా.
ఏమైంది?
ఇక రా నువ్వు తొందరగా.
సరే, అత్తున్నా.
తొందరరా.
ఏంది?
ఇట్లా తెల్లారిందో లేదో మీ అయ్య పోయి అక్కడ నల్ల మొక్క పుల్లతో ముచ్చట పెట్టబట్టే చూడు ఒకసారి.
ఇప్పుడు ఏమైతుంది?
నీకేమైనా తెలివి ఉందా? ఊళ్ళో ఇజ్జత్ మానం పోతుంది. గాళ్ళతో మీ అయ్యకే ముచ్చట పొద్దు పొద్దున, నాకు అర్థం కాదు కానీ అయ్యే తగ్గట్టు కొడుకున్నాడు. ఏ, మీకేం పని లేదా అనే మా ముసలాన్ని పొద్దు పొద్దున్న ముచ్చటకు వెళ్తారు. మానం లేదు కొంచెం కూడా. ఈ ముసలానికి అయితే ఫస్ట్ బుద్ధి లేదు. వాళ్ళు విలువంగానే ఎగేసుకుంటా పోతాడు.
అది చూసినావా ఎట్లా తిడతా అంత బౌరుపుల్ది?
అవునక్క, అన్ని మాటలు అంటాంది కదా.
ఆగేలాంటి నువ్వు ఎట్లా తిడతావే? ఏ రాయే పోదాం.
నడు.
దీని బౌరుపులు.